ఫైనల్గా ఎప్పటి నుంచో చూద్దామని వెయిట్ చేస్తున్న కంగువా మూవీ అయితే వచ్చింది. మూవీ చూద్దామని థియేటర్లోకి అడుగు పెట్టాను. మరి మూవీ నాకు నచ్చిందా, మూవీ హిట్టా ఫ్లాపా అనేది మీకు క్లియర్గా చెప్తాను. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఈ వీడియోని మీరు ఎండింగ్ వరకు చూస్తేనే ఈ మూవీకి వెళ్ళడం కరెక్టో కాదో అని అర్థమవుతుంది. నేనైతే ఎక్కువ టైం తీసుకోను, సింపుల్గా అయితే చెప్తాను నాకు ఈ మూవీ ఎలా అనిపించిందో అని. ఫస్ట్ హాఫ్ ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే ఒక రీసెర్చర్ సెంటర్ నుంచి ఒక చిన్న పిల్లాడు తప్పించుకొని పారిపోతాడు. అసలు అబ్బాయికి సూర్యకి సంబంధం ఏంటి? టెన్ not సెవెంటీలో జరిగిన స్టోరీకి ఇక్కడ సూర్యకి సంబంధం ఏంటి? ఈ మూవీలో చాలా చోట ట్విస్ట్లు అండ్ బీభత్సమైన విజువల్స్, స్క్రీన్ ప్లే అయితే ఉంటుంది. ఈ సినిమా ఎలా ఉంటుందంటే ఫస్ట్ హాఫ్ టైటిల్ కార్డ్స్ నుంచి ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అరే మనం ఒక బీభత్సమైన సినిమా చూస్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది. ఆ తర్వాత సినిమా ఎప్పుడైతే మొదలవుతుందో ఫస్ట్ థర్టీ మినిట్స్ అయితే నార్మల్ గా ఉంటుంది. ఈ మూవీ ఎలా ఉంటుందంటే ప్రెజెంట్ ని పాస్ట్ ని కనెక్ట్ చేస్తూ ఫ్లాష్ కట్స్ లో అయితే సీన్స్ ఉంటాయి.
ఎలా అంటే ఒక సీన్ పాస్ట్ లో పెడతారు అండ్ ఇంకో సీన్ అయితే ప్రెసెంట్ లో పెడతారు అలా అనమాట.
వన్స్ సూర్య కంగువా క్యారెక్టర్ మూవీలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు మాత్రం కేక పుట్టిస్తుంది అంతే. ఫస్ట్ హాఫ్ ఒక భారీ ఫైట్ తోటి కంగువా ఇంట్రడక్షన్ ఉంటుంది. అదైతే మామూలు హైప్ ఇవ్వదు, బీభత్సం ఇస్తుంది. పైగా ఫస్ట్ హాఫ్ మనకి డిఎస్పి ఇచ్చిన బీజిఎం, సూర్య పర్ఫార్మెన్స్, అలాగే ఇంటర్వెల్ తర్వాత వచ్చిన ట్విస్ట్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సెకండ్ హాఫ్ గురించి చెప్పాలంటే కొంచెం ఎమోషనల్ గా మొదలవుతుంది. మళ్ళీ బాబీ డియోల్ అండ్ సూర్య మధ్య ఫైట్ అయితే బీభత్సంగా ఉంటుందన్నమాట. అన్ని కాదు, సినిమాకి వెళ్ళొచ్చా లేదా? నేనైతే వెళ్ళొచ్చనే చెప్తాను. ఏదైనా అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదా.
కంగువా మూవీని మీరు చూసి ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.